ప్రశాంతంగా ఉంటుంది, బుద్ధి కుశలత ఏర్పడుతుంది. మానసిక ఆలోచనలే మన అనారోగ్యాలు. మనసు ఫ్రెష్ అయిపోయినప్పుడు ఏ అనారోగ్యం మన దరిదాపుల్లోకి రాదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ధ్యానం సర్వరోగ నివారణ. తలనొప్పి దగ్గర నుండి క్యాన్సర్ వరకు ఎలాంటి అనారోగ్యమైనా సరే మన సొంత ఆత్మశక్తితో మనం తగ్గించుకోవచ్చు. శ్వాస మీద ధ్యాస. చక్కటి ధ్యాన స్థితిలో ఉన్నాం మనమందరం. ఒక్క 10 నిమిషాలు ఈ కాసేపు ఏమీ ఆలోచించదు. మనం ఇంటి గురించి మర్చిపోదాం, మన శరీరం గురించి మర్చిపోదాం, కేవలం శ్వాస మీద ధ్యాస. సర్వరోగాలకు ఎప్పుడైతే పరిసమాప్తం జరుగుతుందో సకల భోగాలు మనకు వస్తాయి. ప్రతి పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలు, ఆర్థిక పరిస్థితులు, చదువుకునే పిల్లలకు చక్కటి జ్ఞాపశక్తి పెరుగుతుంది. మంచి ఏకాగ్రత వస్తుంది చదువు మీద, శ్రద్ధ కలిగి ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. ప్రతి పనిలో నైపుణ్యాన్ని సాధిస్తాం. అప్పుడు సకల భోగాలు మనకు వచ్చేస్తాయి. ధ్యానం సకల భోగకారిణి. రోగం పోయి భోగం వచ్చినప్పుడు సమస్య అనేది ఉండదు మనకి, చాలా ధైర్యం వస్తుంది మనకు. ఆత్మే పరబ్రహ్మ స్వరూపం అంటే ఆత్మకు అనంతమైన శక్తి ఉంది. అనంతమైన శక్తిని మనం తెలుసుకున్నప్పుడు ఏ సమస్య కూడా ఏం చేయలేదు మనం. దూది పింజల్లా అదే ఎగిరిపోతుంది. ధ్యానం సకల సమస్యల పరిష్కారం. ఎప్పుడైతే రోగం పోతుందో, భోగం వస్తుందో, సమస్య లేని జీవితంలో అడుగుతామో సర్వశక్తులు మనకు వశమైపోతాయి. సర్వశక్తుల్ని మనం మన జీవితంలో అన్వయించుకుంటాం. సర్వజ్ఞాన ప్రసాదిని ధ్యానం. జ్ఞానం వస్తుంది. అనంతమైన దివ్య జ్ఞానాన్ని మనం పొందుతాం. బాడీకి ఇంపార్టెంట్ మైండ్, మైండ్కి రెస్ట్ పెట్టేయాలి. ఇంపార్టెంట్ అయిన మైండ్కి మనం రెస్ట్ ఇచ్చినప్పుడు మైండ్ శూన్యమైపోతుంది. ఎప్పుడైతే మైండ్ శూన్యమవుతుందో అనంతమైన దివ్యశక్తి మన బ్రహ్మరంధ్రం శ్వాస ద్వారా మన లోపల ఎంటర్ అవుతుంది. లంఘనం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఇంతకంటే గొప్ప మందు కానీ గొప్ప శక్తి కానీ ఎవరు ఇవ్వలేరు మనకి. మనకు మనంగా తీసుకుంటున్నాం మన విషయంలో. ఎప్పుడైతే దివ్య శక్తులన్నీ మనకు వశమైపోతాయో మన మైండ్ పవర్ పెరగబడుతుంది. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదుగుతాం మనం. అనారోగ్యం నుండి ఆరోగ్యం వైపు, అశాంతి నుండి శాంతి వైపు, అజ్ఞానం నుండి ఆత్మజ్ఞానం వైపు, హింస నుండి అహింస వైపు, మానవ.